కొంచెం పైకి లేపండి ఇంకా.
ఫేస్ కనబడట్లేదు.
కొంచెం కిందకి సుసన్నా నువ్వు. రైట్.
లోపలికి కూడా చీరలు అయితే మంచం కింద పెట్టు, మంచం కింద పెట్టు.
ఆగాగు. ఇంకా మోకాలే అక్కడ వరకు వస్తున్నాయి. రెడీ.
ఉల్ఫ్లక్క లోపల కూడా ఎన్ని ఉండొచ్చు నాకు.
మోకాలు ఇంకా ముందుకు రా. ఇంకా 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 ఇంకా. కూర్చో, ఇప్పుడు కూర్చో. అది రెడీ. 3 2 1 గో.
అలాగే ఉంది.
ఇప్పుడు దాకా నిన్నే తీశాడు.
విజయ్
మధ్యలో అదేంటి డైటింగా?
మరి ఎందుకు దాచుకుని
ఏ వెళ్ళేటప్పుడు ఇస్తారు. అరే ఆగరా.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వీళ్ళిద్దరు సగం పెడుతున్నారు, సగం తినేస్తున్నారు.
గాజులు అమ్మా గూగులమ్మా, అది తీసే బిస్కెట్లు ఇవి తీసి పక్కన పెట్టేసి. అరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక డిన్నర్ టైం అయింది, దాని ప్రొసీజర్లోకి వెళ్ళిపోతాం. వస్తే కాదు కాదు, పుడ్డింగ్ చెల్లెమ్మా.
ఓటింగ్ కాదు, రిజల్ట్ రావడానికి టైం పట్టింది.
మేరీ గోల్డ్ వచ్చిందిగా, ఎత్తుక్కుంటున్నాడు జాష్ ఇందాక.
మాట్లాడటానికి ఏ వదినా ఎత్తుక్కుంటున్నాడా? ఫోన్ వస్తే మాట్లాడుతున్నా.
అందరికీ పెట్టే మాకండి, ఎవరైనా అర్జెంట్ తినాలనుకున్నా తినండి. 8:30 అయింది, 10ంటికి తింటాం.
అసలు ఇందాక
10:30, 11 లేదా 12ంటికో తింటాం.
అవునా, అలాగే
ఇదిగో ఈ ప్రోగ్రాం పెట్టండి.
అదే
ఏదో నాకు స్టిక్కర్ ఇవ్వండి. జోసెఫ్, అందరికీ ఇప్పుడు వద్దు, ఎవరికైనా అర్జెంట్ తినాలన్నా
ఆహా, మీకు భోజనం వద్దుగా, ఆ గదిలో కూర్చోండి.
కాదు.
అది ఇప్పుడు కాదు, మొత్తం భోజనాలు అయిపోయి లాస్ట్ గిఫ్ట్
భోజనాలు 12, 11 కావాలి. నాలుగు పూర్ణాలు తిన్నా. 4 రోజులు వీడియోలు బాగా లైకులు కొట్టండి.
ఫస్ట్ నీకే, ఇంటికి పెద్ద.
మళ్ళీ అడగలేదు అంటావు, అందుకే అడిగా. పూర్ణం, బిర్యానీ, కర్రీ అండ్ గోంగూర.
గోంగూర పచ్చడా.
ఇది
ఇంకా సాంబార్ ఉంది, పెరుగు చట్నీ ఉంది, గోంగూర పచ్చడి.
అన్నయ్య.
సగం తీసి సగం రైస్ తీసి ఇచ్చే నాకు. అయ్యే నాన్న ఇచ్చే డుండి వేరే పెడతాం.
స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేసా. లోపల ఏంటి విజయ్ గారు ఏదో ప్రయోగాలు చేస్తున్నాడు.
నేనున్నా.
విజయ్
ఇదిగో
చెప్పు బ్రో.
ఏం చేస్తున్నావు?
వడ్డించాలి, ఇంటికి వచ్చిన అతిథులకి అందరికీ వడ్డించడం మన సంస్కారం.
సరే, ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు?
సంస్కారాలు లేదు యేసురాజు గారికి.
ఇప్పుడు ఇదంతా మనకెందుకు చెప్తున్నావు అది చెప్పు.
ఎందుకంటే నువ్వు వడ్డించుకోకుండా వీడియోలు చేస్తున్నావు, మాకు అడ్డు.
అరే నువ్వు లగర ఇక్కడ అసలు ప్లేస్ లేదు నీకు.
అబ్బా, ఈడు చూడు ప్లేట్లు అని తెస్తున్నాడు, ఈడు మళ్ళీ డైలాగులు వేస్తున్నాడు.
ఇదిగో
డుండిగాడు అయిపోయాడు ఇప్పుడు ఈడు.
అమ్మా.
బ్రో సౌండ్ వచ్చిందా?
వచ్చిందిరా, సేమ్ బిర్యానీ షాప్లో కొట్టినట్టు కొట్టు.
ఒక ప్లేట్ లో కొంచెమే పెట్టివ్వండి రైస్.
దీని తర్వాత ఫస్ట్ ఇది ఎవరికో ఒకరికి ఇచ్చే తర్వాత
ఇగో డుండిగాడే వడ్డేస్తున్నాడు అక్కడంతా.
ఇది ఎవరికైనా ఇచ్చే, వేరే వాళ్ళకి బాగా చెప్పు.
డుండి is మరిది ఆఫ్ this.
దాంట్లో ఇచ్చి ఏమవుదు తీయగా ఇటు ఇచ్చే, ఇక్కడ ఇచ్చే,
ప్రసన్న ఏంటి రెండు తింటున్నావు?
ఇటు ఇటు. పెరుగు చట్నీ సాంబార్ వెళ్ళు. అడగండి.
రెండు ప్లేట్లు.
ఏంటి వచ్చారా? అమ్మా సుసన్న నువ్వు కూడా తినేస్తావా?
సాంబార్ ఫస్ట్.
ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారా?
ఎవరు లేరు ఇంకా, ఎవరు తర్వాత తర్వాత అంటున్నారు.
లేకమ్మా లేక.
అలాగే
అమ్మా ఇంకో ప్లేట్ కావాలా? నెక్స్ట్
తగ్గించమ్మను, తగ్గించమ్మను.
బోర్లు చికెను మటను అన్నీ.
సాయి బ్రో ఏంటి పూర్ణాన్ని కర్రీలో నంచుకొని తింటున్నాడా?
అది వెళ్ళిపోయింది కర్రీ.
డిఫరెంట్ టేస్ట్ అది.
సాయి నాకు తెలుసు బ్రో నీవన్నీ డిఫరెంట్ టేస్టెస్ అసలు.
విజయ్ రమ్మను.
విజయ్ గాడు వస్తే అక్కడ పెట్టేవాళ్ళు ఎవరు లేరు.
కింద ఆగుది.
వాళ్ళకి ఇబ్బంది అయింది.
నువ్వు తింటున్నావా?
మామూలు నువ్వు కూడా తినా.
సాంబార్
chicken dum biryani, mutton curry, గోంగూర పచ్చడి అండ్ ఇది బావా పెరుగు చట్నీ సాంబార్ వేయి బావా అందరికి.
నేను తినేపోతాను.
నీకు ఆకలి వేయట్లేదు అన్న, ఆకలి వేస్తావు తొందరగా.
ఏడ్చారు ఏడ్చారు ఏడ్చారు. బాబు లెగ్ పీసులు.
అమ్మా ఊర్లో సూపర్,
రమత చేసింది.
చాలా బాగుంది. వదినా వదినా తర్వాత
తిన్నావా?
చేసి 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 తిను.
ఈ సినిమాలో కూడా అంత బాగుంది కదా.
ఉమా పెద్దమ్మ దండుందిగా.
బిర్యానీ సూపర్ ఉంది.
ఎవరు చేశారు తెలుసా?
ఎవరు చేశారు?
రమత్త.
అవునా, సూపర్ ఉంది. చికెన్ పలావ్, మటన్ కర్రీ, పూర్ణం అయితే సూపర్.
ఏంటి?
ఎవరు చేశారు పూర్ణం?
ఇక్కడే ఉందా?
అవునా? రవి చెప్పు.
ఖాళీ ఖాళీ బోర్డు చూపిస్తాడు.
సాంబార్, పెరుగు చట్నీ.
జోగేష్ గారు చెప్తున్నాడు రివ్యూ.
ఎవరిది పెట్టాలమ్మా?
పడట్లేదు.
అందరితో పాటు నేను తినేస్తున్నాను.
ఇక రియా గారు.
ఫాలో పండి చిన్నోడమ్ముడు కొత్తగా వచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్ నిజంగా ఇది
చిన్నోడు బ్లాగ్స్ ని యూట్యూబ్ ని అందరూ కూడా సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి?
రాజు, రాజు,
రాని అమ్మ, రాని అమ్మ, రాని అమ్మ. ఆ బోటీ మాత్రం ఆ రోజు. ఇంకొకళ్ళు ఇంకెవరున్నారు? వాళ్ళకి కూడా పెట్టి.
ఇల్లు సరిపో, ఇల్లు సరిపో. ఛానల్లో ఎక్కువ మంది అందరు కట్టుకో, ఫంక్షన్ కట్టుకో.
మడతే మాకు మడతేస్తే పడిపోతాయి.
తక్కువ, ఛానల్స్ ఎక్కువ.
విజయవాడలో ఉన్నటువంటి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ కలిస్తే, హైదరాబాద్లో ఫ్యామిలీ, విజయవాడ ఫ్యామిలీ కలిస్తే మనకి ఇల్లు సరిపోదు.
గ్రౌండ్లే, అండర్ గ్రౌండ్లే, అండర్ గ్రౌండ్లే. బాగా ఫ్లైట్ వెళ్ళిపోయింది ఇప్పుడు.
జాగ్రత్త, కింద పడి అత్త విట్రా.
సున్నా ఏంటి, ఏం వేసుకున్నావు? మటనా కర్రీ? చికెన్ బిర్యానీ, గోంగూర. ఓకే,
మా ఆయనతో కలిసి తిందాం అనుకున్నా, కానీ టైం పడుతుంది.
కొంచెం ఖాళీ ఉంచుకో, మళ్ళీ తిందరు కానీ తెల్లార్లు తినండి.
ప్రతాపు
బావా ఏంటి బావా చెయ్యి ఊపుతావా ఏంటి? ఆగి వస్తున్నా.
చూసుకోవట్లా.
అయిపోయిందా? ఓకే.
నాలుగు ఊర్లు.
ఇక గేమ్ స్టార్ట్ అయింది. ఇక నువ్వు ఫస్ట్ రెడీగా ఉండు, నువ్వు కూర్చో. ఇక నెక్స్ట్ గేమే. ప్రభు ఎవరిని ఇస్తే వారిని పండంటి బాబో పాపో చక్కగా తీసుకొని మళ్ళీ హైదరాబాద్ వచ్చి వాడి బాటసాలలో కలుద్దాం.
టీం అందరు పక్కన గేమ్స్ పెడదాం.
బాబు రెడీవా?
వీళ్ళిద్దరు ఉన్నారు అంతే. తినేసిన తర్వాత
నెక్స్ట్ ఏంటి, 8వ తారీఖు నాడు మీరు అందరూ వస్తున్నారా? 8వ తారీఖు నాడు.
ఎవరెనిమిది ఏమెనిమిది
హలో, అరే వీడియో ఎడితే నువ్వు వచ్చే నెల 8వ తారీఖు నాడు పార్టీ ఉంది.
ఇది అమ్మా అమ్మా
25 కేజీలు కేక్ నేను స్పాన్సర్.
ఏరా ఏరా ఎక్కడరా ఎక్కడరా ఎక్కడా అన్నాడు?
ఏంటి
విజయవాడ హైదరాబాదా?
హైదరాబాద్లో అయితే 25 కేజీలు కేక్ అందరూ వస్తాం.
విజయవాడ అయితే
విజయవాడ అయితే అంతవరకు ఎవరు వస్తారు? అందరూ
విజయ్ బర్త్డేనా ఏంటి?
కాదు, అది 25 సంవత్సరాల పెళ్లి రోజు.
ఇప్పుడు నువ్వు 8వ తారీఖు ఉండాల్సిందే, 8వ తారీఖు వరకు ఉండాల్సిందే నువ్వు.
మేము చేసుకోవడానికి మాకు అవకాశం లేదు, మర్చిపోయాము మేము.
ఏ అంతేనా?
అరే యేసురాజు పిలుస్తున్నారు లోపల.
25.
ప్లాన్ చేస్తా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక ట్రీ ఉంది కదా, ఆర్ట్ సింబల్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ పింక్ కలర్ బౌల్స్ అయితే లేడీ,
రెండు రాజు అందరికి స్టిక్కర్లు ఇచ్చే ఫస్ట్ తీయడానికి చాలా టైం పడుతుంది. ఆ చేతికి ఇచ్చే వచ్చి అంటే ఇచ్చేస్తా.
సారీ బ్లూ అయితే బాయ్, పింక్ అయితే లేడీ. అలాగా ఈ స్టిక్కర్స్ అలా అంటించాలన్నమాట. బేబీ బాయ్ ఏది పింక్ది ఏది తీసుకెళ్ళిపోయారా?
చూద్దాం ఎవరికి ఎక్కువ ఓట్స్ వస్తాయి. కింద పడింది, కింద పడింది.
సరే, ఓకే, రైట్ రైట్.
ఆగా, రెడీ 3 2 1. చూస్తున్నా రెడీయా?
దమ్మా.
Ready start.
నువ్వేం పెడుతున్నావు? అది
సునీల్ ఏ
బాజీ ఏం చేసావు?
పని పని వాళ్ళు ఇద్దరు పెట్టినాయి.
సునీల్ టీమ్ పింక్.
ఫేస్ కూడా తీయండి.
ఓకే, నువ్వు వెళ్ళమ్మా, ఎదరికెళ్ళు.
రైట్.
లలితమ్మ.
వావ్,
నేమ్ రాసుకోండి అక్కడ.
అక్కడ నుంచమ్మా. రైట్, అరే అక్కడికి వెళ్ళండి రా, మీ ఇద్దరు ఒక ఫోటో తీస్తా. అమ్మ వెళ్ళమ్మా తల్లి. సుసన్న ఒకసారి, సుసన్న ఒకసారి వెళ్ళినాను.
టీమ్ బ్లూ నేను స్టార్ట్ చేసా.
దగ్గరికి నుంచోరా.
నాకు స్టార్టింగ్ వచ్చింది అయితే.
ఓటేశాడు
లలితాం రావాలి.
బాలు.
నువ్వు పింకే పెట్టావా?
అత్త పెట్టు, అతకివ్వు అతకివ్వు. బ్లూ బ్లూ పింక్
పెద్దమ్మ నువ్వేది?
నువ్వు కూడా అటు వెళ్ళిపో, మీ ఆయన దగ్గరికి వెళ్ళిపో.
తీసుకో.
బ్లూవా?
పింక్ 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 పింక్
అమ్మా మీ ఆయన దగ్గరికి వెళ్ళిపో, నుంచో.
దగ్గరికి నుంచో సునీలు.
ఏ మాకు బ్లూ ఒకటి ఇవ్వండి అమ్మా.
పింక్ అమ్మాయి ఎవరు పెట్టారు?
బ్లూ
పెద్దనాన్న బాలాజీ.
బ్లూ ఒకటి ఇవ్వమ్మా.
అక్కడ నేమ్ రాసుకుంటే బాగుంటది.
రాద్దాం అన్ని.
ఏ నానా డూండి పింక్ సునీల్కి ఇచ్చే.
ఏం పెడుతున్నారు?
వావ్.
కింద రాస్తా, అత్త పెద్దమ్మ అన్నట్టు కింద రాస్తా.
సొంత కూడా పింకేనా?
అది ఎస్ వెనకమాల పెట్టు.
ఎక్కువ అయ్యే
రండి మీరు.
పైన పెట్టు.
ఒక్కసారి ఇటు రామా.
అది చూసి నేర్చుకో మమ్మీ.
ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతులే అమ్మా, ఏమవుతులే దా. నల్లబిల్లి లలితమ్మ కావాలంట. నల్లబిల్లి లలితమ్మ కావాలి మాకు అంటున్నారు.
లెఫ్ట్ సైడ్ పెట్టాలి.
అమ్మగారు నాన్న నాన్న.
ఏ బావా ఏమైనా మాకు నీ మనసులో ఏదుంటే పెట్టు. ఏ ఇట్రా. దమ్. నెక్స్ట్.
మమ్మీ.
ఎందుకే మనసులో ఒకటి ఉంది, బయటకు ఒకటి ఎందుకు? అమ్మ కావాలంట. పింకే పెట్టింది. ఏమండి రెడ్డి?
అబ్బాయి పెడతాడు బావ.
ఉదయ్ నెక్స్ట్.
నువ్వు ఏం పెట్టావు వాళ్ళకి?
పైన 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 పెట్టు. అది
అది అన్నయ్య కూడా. అబ్బాయి అబ్బాయికి
దండి.
చూస్తున్నా నవ్వు.
వెళ్ళు.
అబ్బాయి అబ్బాయి అన్నావు.
రైట్.
మెరిగోల్డ్.
జస్ట్ ఫాలో అయ్యాడు.
పింక్ తీసుకో, లేడీస్ పోలు నిలబెట్టి.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
వాళ్ళకి అమ్మాయి లేదు కాబట్టి
దేవుడు ఆల్రెడీ అయిపోయింది.
అబ్బాయి.
అదే.
పంది వేసుకుందావా? అయ్యొద్దా? ఏముంది దాంట్లో?
ఇంకా చాలే, అయిపోయింది. అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు.
దాన్ని బట్టి అరే స్కాన్ రిపోర్ట్లు అందుకోరా చూద్దాం.
ఓటింగ్ అందరికి పడాలి.
Next next next.
Just symptoms వచ్చి.
అద్దిర్రా.
అదే సంగతే, అదే సంగతే.
అబ్బాయి అబ్బాయి.
అదే సంగతే.
ఏదో ఒకసారి తప్పకుండా ఇటు చూస్తున్నా.
చెప్పండి బాబాయ్.
ఒకసారి తప్పకుండా.
ఒకసారి అంట.
లోకేష్ చూస్తున్నా, ఒక్క నిమిషం ఇటు రామ్మా, కొంచెం ముందు రామ్మా.
కౌంట్ చేయండి.
నెక్స్ట్.
ఇదేంటి ఎంట్రీ కాన్సెప్ట్ ప్లాన్ చేసావు?
వెళ్ళు. వెళ్ళు.
10 ఉన్నాయి, రెండు ఈక్వల్. అదే 12 బ్రో.
వైఎస్ఆర్ ఎక్కువ.
11 చేసింది బ్రో, ఇంకొకటి ఇచ్చింది.
ఇంకా ఉన్నారుగా, నేను ఇలా
బాలుగడి పెట్టాడా?
నువ్వు రెండు పెట్టరా.
పెరిగిపోయింది బ్రో.
దామ్మా దామ్మా, ఇటు వచ్చేయ్.
పర్లేదు బ్రో, చేస్తారు.
రాజు
రాజు రాజు రాజు. ఏయ్!
అదిగో మా అబ్బాయి ఒకటంట.
అరే నువ్వు కూడా బ్యాలెన్స్ చేద్దాం.
చాలా అందంగా బేబీ షవర్ జరిగినట్టు కనిపిస్తుంది. మీ ఫ్యామిలీ చూస్తుంటే.
లోన అడిగారు, అబ్బాయి ఉన్నారు.
శుభాకాంక్షలు. బేబీ ఆరోగ్యంగా సంతోషంగా పుడితే అదే
ఇందాక
బాబే బాబేనమ్మా అది.
బాబు సరిపోలే బాబు గారికి.
నెక్స్ట్ విజయగాడు రెండు పెట్టాలి. అలా అన్నయ్యదోటి ఆడిదోటి వెళ్ళరా. ఆ? అదిగో ఏ అక్షయ్ది విజయ్ రెండు పెట్టరా, రెండు పెట్టరా నువ్వు.
రాజా.
ఏంట్రా?
అక్షయ్ గారు అమ్మాయి అన్నాడు.
సాయి పెట్టాడా?
1914 అబ్బాయి.
అబ్బాయి.
ఫస్ట్ నుంచి పార్టీ క్రికెట్ ఆడడానికి
లే, లే.
ప్లేయర్స్ తక్కువే.
1914 తక్కువ.
విజ్జిగాడు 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 విజ్జిగాడు.
అరే విజ్జి, నువ్వేం పెడతా? అక్షయ్, నీ ఓటు ఎవరికి? అమ్మాయికా అబ్బాయికా?
పాప బాబా.
ఆ.
ఉండు అక్షయ్.
అబ్బా, అరే మీ మమ్మీ మాట నిలబెట్టావురా బాబు నువ్వు.
అక్షయ్ గారిది డిసైడింగ్ ఉంటుంది.
మీ మమ్మీ మాట. పాపా బాబా అబ్బా. ఆ.
ఉండు అక్షయ్ పాప.
అరే ద్రోహి, అక్కడ బాగున్నావు కదా.
ఇదిగో అక్షయ్, నీ ఓటు, నీ ఓటు.
1915.
అక్షయ్ గారిది.
అక్షయ్ గారిది పెడుతున్నాడు.
ఓకే, పింక్ తీసుకున్నా మరి చేతిలో.
ఇది వేరే వాళ్ళు.
కెమెరాలో రికార్డ్ అవుతుంది అక్కడ.
పెట్టేశాడు అక్షయ్ గాడు.
అరే ఆడిది పెట్టి
ఇది వచ్చేసి రెండు.
ఎవరు ఎవరు చెప్పరు.
ఎవరిదో వేరే వాళ్ళు ఎవరో
వేరే వాళ్ళు ఎవరు?
నేనే రెండు.
చెప్పరా?
రైట్ హ్యాండ్, ఇది లెఫ్ట్ హ్యాండ్ బ్రో. లెఫ్ట్ hand దగ్గర ఏముంటాయి అవి పెడతాడు.
ఇంటర్నేషనల్.
ఎరా, ఇంటర్నేషనల్ ఏం పెట్టమన్నారు?
నాది బ్లూ.
International pink.
Pink Akshay. పెట్టేశాడు అక్షయ్ గాడు.
నేను పొరపాటు.
అమ్మో రియగాడిది ఏంటి?
ఇది
1 2 3 4 5 6 7 8
అరే పెద్ద చాట్ ఉంటుంది.
21 21.
బ్లూ ఎక్కువ.
20 ఎక్కువ.
బ్లూ ఎక్కువ.
16 20.
బ్లూ అంటే అబ్బాయి అబ్బాయి.
అయితే బ్లూ వాళ్ళు ఓ వేసుకోండి.
ఓడిపోయిన అందరూ ఒకసారి.
బావా అబ్బాయి వాళ్ళు ఎక్కువ ఉన్నారు బావా, అంతేనంటావా? సరే. పుడతాడు అచ్చం వాళ్ళ నాన్నగా ఉంటాడు.
ఆపేయడికి.
మీ కోళ్ళకి ఫస్ట్ ఊరు వెళ్తుంది. అదిగో కోళ్ళ కాగానే మేము ఆయనకి ఇచ్చింది పట్టుకోమని, అంతేగాని తీసుకుని వెళ్ళిపోయేవారు. అయిపోయింది ఇక. ఏది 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 ఎక్కడా వదిన? తప్పుకో వదిన.
ఇది మ్యారేజ్ డే ఉంది కదా, జాషప్ ఆడ ఇంటికి వెళ్ళడం.
వెళ్ళినా ఏముంది, ఆడు బీసెంట్ రోడ్ వెళ్ళాలంటే వెళ్ళొచ్చేస్తాడు మాలాగా. ఎంతసేపు వెళ్ళటం రావడం. శ్రీమంతం కార్యక్రమం అయిపోయింది. అందరూ బాయ్ బాయ్ చెప్పొదినా. ఫస్ట్ చెప్పొదినా, ఫస్ట్ చెప్పు, ఈ కార్యక్రమం అయిపోయిందని చెప్పు.
ఆ తర్వాత చెప్తా మళ్ళీ.
ఫస్ట్ చెప్పు, తర్వాత చేయదు కానీ.
బేబీ షవరా? బేబీ షవర్ కార్యక్రమం మొత్తం అంతా సంతోషంగా హ్యాపీగా జరిగింది.
అందరూ hi bye.
Next video Joseph marriage day program జరుగుద్ది. మాతో పాటు మీరందరూ కూడా జోసెఫ్ ఇంటికి సబ్స్క్రైబర్లు అందరూ ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
WhatsApp Joseph.
ఏంటి మా ఆయన ఫోన్ నా ఫోన్.
నీకు బోల్డ్ అంత సమయం చక్కగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఫ్యామిలీ గురించి ప్రేయర్ చేసుకుంటా నీకు టైం పాస్ అయిపోద్ది.
మామగారు బాయ్, జాగ్రత్త.
ఏ అందరూ వెళ్ళంగానే ఫోన్ చేయండి అబ్బా.
లేట్ అయిపోయింది.
అందరికంటే బస్సు దొరకదు మా వదినకి.
ఇక్కడ నుంచి ఆటో ఎక్కాలి.
అరే కాదు, ఏ విజయ్ కారు తోలలేవు ఇప్పుడు ఇంటికి వెళ్తాకి నువ్వు.
దిగాలా? బస్ ఎక్కాలా, మళ్ళీ అక్కడ దిగి మెట్రో ట్రైన్ పట్టుకోవాలా, మళ్ళీ ఆటో ఎక్కాలి.
ఆటో ఎక్కాలి.
అక్కడ నుంచి ఫోన్ చేస్తే మా ఆయన నుంచి బండి మీద ఎక్కించుకొని తీసుకెళ్తాను.
ఏ బావ కింద ఉన్నాడు, ఇంకా ఇక్కడే ఉన్నావు. ఎప్పుడో అందరికంటే ఫస్ట్ దిగింది బావే.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్.
మంచి వార్త చెప్పు, అమ్మాయి పుట్టిందని. అబ్బాయి పుట్టాడని అమ్మాయి పుట్టిందని చెప్పు, ఫోన్ చేసి. లేకపోతే ఇద్దరికనే పనిలో పని అయిపోయింది.
ఏమో కమల్ పిల్లలు ఏమో చెప్పట్లా డాక్టర్ గారు.
ఉన్నావేంటి ఇంకా రా?
నాకు పని ఉంది, ఇద్దరు వీడియోలు తీయాలి వెళ్ళి.
ఫోటోషూట్ ఉందా మేరీ?
ఏదో పని ఉంది.
రేపు వస్తా మేడం, సాయంత్రం.
బంగారం ఎటు రితిక ఇది.
Thank you.
Success. ఇటు నుంచో బంగారం విజయ్ వెళ్ళిపోతుంది. బంగారం విజయ్.
మీ అమూల్యమైన రివ్యూ ఇవ్వండి.
ఎవరన్నా పర్లేదు, హెల్దీగా పుట్టాలని కోరుకుంటున్నాను.
Very good.
ఈ రోజుల్లో మనకి జెండర్తో పని లేదు, పిల్లలు ఉంటే చాలు.
అది. అది.
బాయ్ అందరికి. Bye bye bye.
Bye డుండి.
Bye.
వెళ్ళొస్తుంది.
ఇతికా, ఇతికా దా, మనం ఇంటికి వెళ్దాం అమ్మా.
ప్రేయర్ చేస్తాం, ఏం కాదు.
ఇతికా, ఇతికా shoes.
ఓ wow, night ready అయిపోయిందిగా. ఏమ్మా?